అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, అందరూ ప్రభువైన క్రీస్తులో ఆయన కృపలో ఎదుగుతున్నారని ఆశిస్తూ ఈరోజు వాక్య భాగం క్యాలెండర్ భాగంలో క్యాలెండర్లో చూసుకున్నట్లయితే అపోస్తులు పౌలు గారు మరి ఈ రీతిగా చెప్తున్నారు, ప్రియులారా, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుదుము అంటున్నారు. ఫిలిప్ప మూడో అధ్యాయం పదమూడో వచనంలో పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన సంఘానికి ఈ మాట మనం చూసుకుంటున్నాం. ఆ రోజుల్లో పరిశుద్ధులు దేవుని ఆత్మచేత మరి వాక్కు చేత సంఘ సహవాసంలో అనేక విషయాలు అనుభవిస్తూ క్రీస్తు కొరకు మనం ఇంకా ఎట్లా ముందుకు సాగాలి, ఎదగాలి ఎదగాలి అనేది అక్కడ వారికి చెప్తూ తన ఒక అనుభవము ఫిలిప్పీల సంఘస్థులకి చాలా చక్కగా ఆయన చెప్పుకుంటున్నారు. ముందున్న వాటి కొరకై వేగిరపడుదును అంటున్నారు, వెనుకున్నవి మర్చిపోయినాను అంటున్నారు. ఏం వెనుకున్న ఏం మర్చిపోయినారు అని మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, అదే మూడో అధ్యాయం మూడు నుండి ఆరు వచనం వరకు చదివినట్లయితే అక్కడ నేను పుట్టుకతో ఏడో దినం నేను ఏమంటారు ఎయిత్ డే ఎయిత్ డే ఎనిమిది దినమా నేను సున్నతి పొందినవాడను, మరి ఇశ్రాయేల్ వంశస్థుడు, బెన్యామీను గోత్రము వాడును, ఇబ్రూల సంతానములు పుట్టిన వాడిని, ధర్మశాస్త్రమును చూస్తే నేను పరిసయ్యుడిని, ఆసక్తి విషయంలో చూసినట్లయితే నేను సంఘాన్ని హింసించిన వాడిని అని మరి పౌల్ గారు ఒక ఏడు విషయాలు ఆయన ఎట్లున్నాడు అనేది చెప్తున్నాడు. అలాంటివి మరి ఏడవ వచనానికి వస్తే ప్రియులారా, ఆయన చెప్తున్నారు, క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఇలాంటి వాటిని నేను కష్ట క్రీస్తు విషయంలో నష్టముగా ఎంచుకుంటున్నాను. పాత ఈ శరీరానుసారమైన అంటే శరీరమును బట్టి భూ సంబంధమైన బట్టి నేను గర్వించే విషయంలో నేను నష్టముగా ఎంచుకుంటున్నాను అని చెప్తారు. ఈ రోజుల్లో ఇది మనం నేర్చుకోవాలి. విశ్వాసులను పిలిచినప్పటికీ, దేవుని బిడ్డలను పిలువబడినప్పటికీ, ఆత్మీయ విషయంలో అనేక పరిచర్య చేస్తున్నప్పటికీ మనకున్న భూ సంబంధమైన లేక శరీర సంబంధంలో మనం చాలా అతిశయిస్తాం. నేను ఎట్లా నేను ఎట్లా నేను పలానా పలానా, నాకు ఈ జాబ్ ఉంది, నేను ఇట్లా ఆస్తి ఉంది, నాకు అంతస్తుంది, వెనుక పాత దినాల్లో నేను ఎట్లుంటిని అట్లుంటిని, మా కుటుంబం చూస్తే ఇట్లా, నాకు వాళ్ళు, అన్నీ శరీర సంబంధమైన అతిశయించే విషయం. పౌలు గారు అంటారు అవి నష్టంగా ఎంచుకుంటున్నాను అంటున్నారు. పౌలు గారి విషయంలో చూస్తే ఇదే అధ్యాయంలో ఆయన మూడు నష్టపరుచుకున్నాను అని పౌలు గారు చెప్తున్నారు. ఏమని? ఎనిమిదో వచనంలో అంటున్నారు, మొట్టమొదటికి ఈ ఏడిటిని శరీర సంబంధం నేను నష్టంగా ఎంచుకుంటున్నాను క్రీస్తు నిమిత్తముగా. మళ్ళీ ఎనిమిదిలో అంటారు, యేసుక్రీస్తు గురించి అతి శ్రేష్టమైన జ్ఞానం, అంటే ఆయన గురించి ఎక్కువ తెలుసుకోవాలి. ఆ జ్ఞానము ఆ జ్ఞానమును బట్టి నేను నాకున్న అన్నీ కూడా నష్టంగా ఎంచుకుంటున్నాను అంటారు. ఎంత మంచి మాట చూడండి ప్రియులారా. సమస్తమును నష్టంగా ఎంచుకుంటున్నాడట. ఎవరు దేని నిమిత్తము? యేసుక్రీస్తు వారి జ్ఞానము, అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము నేను నష్టం ఎంచుకుంటున్నాను. సమస్తం నాకున్న సమస్తము నష్టపరుచుకుంటున్నాను, నష్టంగా ఎంచుకుంటున్నాను అంటాడు. తొమ్మిది వచ్చి అంటాడు, నేను క్రీస్తుని సంపాదించుకోవాలి, అది నా ఆశ ఆయన చెప్తా. అంటే క్రీస్తుని సంపాదించుకోవాలి. ఈ లోకంలో ఏం సంపాదించుకున్నా ఏముంది? మనం రక్షణ పొందినాము, పరలోకం మాకు ఫిక్స్ ఉంది. ఇప్పుడు భూ సంబంధమైన వాటిని సంపాదించే విషయంలోనే మాకు ప్రయాసం, తాపత్రయ ఉన్న మా బలము, సమయము దానికే నష్టపరుస్తున్నాం. ఎందుకు? ఇప్పుడు క్రీస్తు రక్షణ సంపాదించుకున్నాం కదా, అయిపోయింది, ఇంకంత ఏముంది లోకంలో సంపాదించుకోవాలి, అది ఇది పిల్లల కొరకు, అది కొద్ది దాన్ని దీన్ని. పౌలు గారు అంటారు, అంత ఉన్నప్పటికీ అది నష్టపరుచుకుంటున్నానంట. గుడారపు ఒక పని చేసుకుంటూ, పరిచర్య చేసుకుంటూ క్రీస్తును సంపాదించుకోవాలంటాడు. ఇంత రక్షణ పొందినప్పటికీ కూడా క్రీస్తుని ఇంకా సంపాదించుకోవాలంటాడు. మన సంపాదన ఏముంది ఈరోజు? అదే అవన్నీ వెనుకున్న అవన్నీ మర్చిపోయి అంటాడు. ముందున్న వాటికి ముందేముంది? మనకు పదవి ఉంది, గొప్ప క్రీస్తు ఉన్నారు, క్రీస్తు రాజ్యం ఉంది. అందుకే శరీర సంబంధమై మనం చింత చేయకూడదు. ఏమి తినుదుమా, ఏమి తాగుదుమా, ఏమి కట్టుకుందుమా, దీని గురించి చింతపడకుడి. ముందు దేవుని రాజ్యం నీతి కొరకు వెదుకుడి, అవన్నీ మీ వెనక వస్తాయని ప్రభువారు సెలవిస్తారు.
అంతేకాదు ప్రియులారా, ఇది రెండో నష్టం. మూడో నష్టం ఆయన అనుకుంటారు. ఏమని చెప్తున్నారు? అదే మూడో అధ్యాయం పది నుండి పదకొండు వరకు చూస్తే, నాకు పునరుత్థానం కలగాలి, ప్రభు వచ్చినప్పుడు నాకు పునరుత్థానం కలగాలి అని ఆయన ఆశిస్తున్నారు. ఈరోజు పునరుత్థానం విషయంలో ఎందరికీ తెలుసు, ఎందరు ఈ పునరుత్థాన శక్తిని ఆశిస్తున్నాం, కోరుతున్నాం, పునరుత్థాన శక్తి మీద ఆశ్చర్యపడుతున్నాం ప్రతిరోజు. చాలా ప్రాముఖ్యం. రెండోది అంటాడు, మరణ విషయంలో సమాన అనుభవం. ఎవరి మరణము? ప్రభు క్రీస్తు వారి మరణ విషయంలో సమాన అనుభవం నేను పొందాలి, ఆయనను ఆయన పునరుత్థాన బలమును నేను ఎరగాలి అంటాడు. పునరుత్థానం అవ్వాలి, ఆయన శ్రమలో పాలు పొందాలి, ఆయన పునరుత్థాన బలమును తెలుసుకోవాలి. ఇంకా నాలుగోది అంటాడు, ఆయన శ్రమలో పాలు పొందడము ఎట్టిదో ఎరుగు నిమిత్తం అంటాడు. ఆయన శ్రమలో పాలు పొందాలి, అది ఎట్లా ఉంటుంది అని అది కూడా తెలుసుకోవాలంటాడు. చూసారా, మాకు కొంచెం శ్రమలు వస్తే అబ్బబ్బబ్బబ్బా ఎంత బాధపడతాము. శ్రమలు జయించాలి ఎట్లా అంటే పునరుత్థానములో ఉన్న బలము చేత శ్రమలు జయించాలి మనం. అందుకే ఆయన అంటాడు, శ్రమలు ఆయన శ్రమలు పాలు పొందడము ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తము నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానం అంటాడు. పెంటగా వాళ్ళని. మూడోది ఏమంటాడు, నేను దీన్ని తెలుసుకోవడానికి సమస్తము నష్టపరుచుకొని వాటిని పెంటగా నేను భావిస్తున్నాను అంటాడు. ఏంటి, ఆయన పునరుత్థాన కలగాలి, నేను ఆయన మరణ బలంలో అంటే పునరుత్థాన బలం తెలుసుకోవాలి, ఆయన శ్రమలు పాలు పొందడం ఎట్టిదో అనేది నేను తెలుసుకోవాలి, దాని నిమిత్తం నేను సమస్తము నష్టంగా ఎంచుకుంటున్నాను అంటాడు. ఇదంటూ పన్నెండో పదమూడో వచనంలో ఈ మాట చెప్తారు, కానీ పన్నెండో పన్నెండో వచనంలో ఏం చెప్తారు? అక్కడ అంటున్నాడు, గెలిచి తిని అని నేను అనుకోలేదు. ఏమంటున్నారు చూడండి, గెలిచి తిని అని నేను అనుకోవట్లేదు అంటాడు. సంపూర్ణ సిద్ధి పొంది తిని అని కూడా అనుకోవట్లేదు. చూసారా, నేను గెలిచినాను అని అనుకోవట్లేదు, సంపూర్ణ సిద్ధి పొందినానని కూడా అను అనుకోవట్లేదంట. అలాంటి గొప్ప దైవజనుడు అపోస్తులు, అలాంటి అపోస్తులుడు లేరు. ఎన్ని పత్రికలు రాసిన గొప్ప దైవజనుడు, మూడో ఆకాశానికి పోయించిన అద్భుతమైన దేవుని దాసుడు ఏమంటున్నాడు? ఎంత తగ్గించుకుంటున్నాడు చూడండి. సంపూర్ణ సిద్ధి పొంది నేను అనుకోవట్లేదు.
ఈ రోజుల్లో సేవకులైన వారు, సంఘ పెద్దలైన వారు, కొంచెం వాక్యం తెలిసి బోధ చేసేవారు, కొంచెమేమో గిఫ్ట్ వస్తే అనుభవం వచ్చిన వాళ్ళు ఎంత అతిశయిస్తాం, ఎంత గర్విస్తాం ఆత్మీయంగా. ఓ నేను ఇట్లా, నేను అట్లా, నేను అది ఇది. ఇటు చూస్తే, ఈ వాక్యం చూస్తే మేము ఎవ్వరు ఏం పనికిరాం. భూ సంబంధంగా శరీర సంబంధమై అతిశయించుకోవడానికి, ఆత్మ సంబంధంగా అతిశయించుకోవడానికి నాకు ఏ ఒక అధికారము లేక ఏ ఒక అర్హత లేదు. అందుకే ఇలాంటివి ఏమున్నాయి కదా, చెత్త తలంపులు, ఆత్మీయంగా గర్వించడము, ఇవి ఇవన్నీ ఇడిచిపెడతానంటాడు. అందుకే అవన్నీ ఇడిచిపెట్టి ఏమంటాడు? దేని నిమిత్తము క్రీస్తు చేత పట్టబడి తినో దానిని పట్టుకోవడానికి పరిగెత్తున్నాను అంతే. ప్రభు దేని నిమిత్తం నాకు పట్టబడ్డాడు, పట్టుకున్నాడు? సో ప్రభు ఏ నిమిత్తం నీకు పట్టుకున్నాడు? పౌలు గారికి ఏం పట్టుకున్నాడు? దాన్ని పొందడానికి ఆయన పరిగెత్తున్నాడంట, వెనుకున్న అన్ని మర్చి. మరి దేవుడు ప్రభు అయిన క్రీస్తు వారు నీకెందుకు పట్టుకున్నారు? నీతో ఏం చేపించాలని పట్టుకున్నారు? అది గుర్తుపెట్టుకోండి, అది జ్ఞాపకం తెచ్చుకోండి. రక్షణ పొందిన దినాల్లో ప్రభు మీకు ఏం మాట్లాడుతూ వచ్చినాడు, ఏది వాగ్దానాలు ఇస్తూ వచ్చినాడు, ఏదైతే బలపరుస్తూ వచ్చినాడు, ఏ రీతిగా వాడుకుంటూ వచ్చినాడు, అవన్నీ మర్చిపో మర్చిపోయినాం. మర్చిపోయి ఇక్కడ వచ్చినాం, ఇటు వచ్చినాం. పౌలు గారు ఏమంటారు? ఆ శరీర సంబంధమైన ఆత్మీయంగా గర్వించుకునేది అవన్నీ మర్చిపోతాను. క్రీస్తు నాకు దేని కొరకు పట్టుకున్నాడో దాన్ని సంపాదించుకోవడానికి లేక దాన్ని పొందడానికి నేను పరిగెత్తాను అంటాడు. పద్నాలుగో స్థలం చెప్ పద్నాలుగో వచనం చెప్తాడు, ప్రియులారా, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపులు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకు పరిగెత్తున్నాను. నీ పిలుపు ఏంటి? క్రీస్తు యేసులో ప్రభు నేను ప్రారంభ దినంలో దేని కొరకు పట్టుకున్నాడు? ఏ పిలుపు నీకు ఇచ్చినారు? దాని యొద్దకు పరిగెత్తున్నావా? వెనుకున్న అన్ని పెంటకుప్పగా ఎంచుకొని దాని కొరకు పరిగెత్తున్నావా? లేక రక్షణ పొందినాను, అయిపోయింది, ఇప్పుడేం నరకం నాకు లేదు, పరలోకం ముందు కనుక ఇప్పుడు హాయిగా మంచిగా శరీరసారంగా అతిశయించుకుంటూ సంపాదించుకుంటూ భార్య పిల్లలు అది ఇది అనుకుంటూ దీంట్లోనే సుఖం అనుభవించాలని, అది మూర్ఖత్వం నీది, అది నీ పనికిరాని ఆలోచన. అవన్నీ క్రీస్తు యేసులో పెంటగా నష్టంగా ఎంచుకుని దేని కొరకు నిన్ను ప్రభు పట్టుకున్నారో, ఏ ఉన్నతమైన పిలుపుతో ప్రభు నిన్ను పిలిచారో దాని కొరకు పొందడానికి పరిగెత్తు. దేని కొరకు పరిగెత్తున్నావు ఇన్ని రోజులు? ఒకసారి ప్రభు దగ్గర కూర్చొని ఆయన వైపు చూసుకుంటూ, ప్రభువా, ప్రారంభ దినాలు గుర్తుపెట్టుకోండి, జ్ఞాపకం తెచ్చుకోండి. ప్రభువా, ఆ రోజు నీ మీరు పిలిచిన విధానం, నన్ను రక్షించుకున్న విధానం, ఆ రోజు నేను ఎట్లున్నా, ఈరోజు ఎట్లున్నా, ఆ రోజుకి ఈ రోజుకి నా పరుగు ఎట్లుంది, ఆ ఉన్నతమైన పిలుపు నేను ఎంత పరిపూర్ణం వరకు చేయడానికి ఎట్లా నేను పరిగెత్తున్నాను, ఒకసారి దాన్ని గుర్తుపెట్టుకోండి, జ్ఞాపకం తెచ్చుకోండి. ప్రభు దగ్గర ప్రభు మాట్లాడండి, ప్రభుత్వం అడగండి, ప్రభు గొప్ప కార్యాలు నీ జీవితాలు చేస్తాడు. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, అవును, శరీర సంబంధంగా ఆత్మ సంబంధమైన కొన్ని పొందుట ద్వారా మేమెంతో గర్వించి దేని నిమిత్తం మీరు మమ్మల్ని పట్టుకున్నారు, ఏ ఉన్నతమైన పిలుపుతో మీరు మమ్మల్ని పిలిచినారు, దాన్ని మర్చిపోయి దాన్ని విడిచిపెట్టి మేము ఎక్కడెక్కడో పరిగెత్తుంటున్నాము. శరీరానుసారంగా దేనికో సంపాదించుకోవడానికి, దేనికో పొందుకోవడానికి తండ్రి మేము సతమతం అయిపోతున్నాం మా జీవితం. జ్ఞాపకం చేసుకోండి ప్రభు, బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ శరీర సంబంధంగా భూ సంబంధం ఉన్న వాటినన్నిటిని పెంట కుప్పగా నష్టంగా ఎంచుకొని మీరు పిలిచిన ఉన్నతమైన పిలుపు, మీరు దేని నిమిత్తమే పట్టుకున్నారో దాన్ని పట్టుకొని పరిగెత్తడానికి సాయం చేయమని క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.